ఇప్పుడు మనం కొత్తిమీర ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని అందులో అడుగుని పక్కన కూడా పేపర్ ఉండేట్టుగా చూసుకోవాలి. గుండ్ర డబ్బా అయితే అడుగు పేపరు చక్కగా గుండ్రంగా అందంగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. లేదంటే పలకల పేపర్ కూడా వేసుకోవచ్చు. గుండ్రంగా పేపర్ అయితే అందంగా ఉంటుందని చెప్పాను. అందువలన అడుగుని పేపర్ వేసుకుని పక్కన కూడా సన్నగా కట్ చేసి పేపరు అలాగా మొత్తం అన్ని వైపులా ఉండేట్టుగా, గుండ్రటి డబ్బా అయితే అడుగుని పక్కన గోడల్లోనూ అన్ని చోట్ల ఉండేట్టుగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం తెచ్చుకున్న కొత్తిమీరని కట్ చేసి, అంటే వేళ్ళు కట్ చేసేయాలన్నమాట. ముందు ముందు వేళ్ళు కట్ చేసేసి శుభ్రం చేసుకోవాలి. ఈ కొత్తిమీర ఏంటంటే వాళ్ళు మార్కెట్లో నీళ్లు చల్లుతారు కదా, అందువల్ల తడిగానే ఉంటుంది. తెచ్చిన వెంటనే కాగితం మీద ఆరబెట్టుకుంటే పొడిగా ఉంటుంది. ఆ తడంతా ఆరిపోయిన తర్వాత ఇలాగా వేళ్ళు కట్ చేసుకోవాలి. కొత్తిమీర కట్టలు సాధారణంగా ఒక తాడో లేకపోతే రబ్బర్ బ్యాండో ఏ తాటాకు లాంటిదో కడతారు. అవి కూడా జాగ్రత్తగా తీసేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే మన కూరల్లోనూ చారులోనూ వేసుకున్నప్పుడు.
నల్లటి ఆకులు తీసేసి, కుళ్ళిపోయిన ఆకులు తీసేసి, ఎండిపోయిన ఆకులు తీసేసి ఫ్రెష్గా ఆకుపచ్చ ఆకు మాత్రమే ఉండేట్టుగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ నల్ల ఆకులు ఎండిపోయిన ఆకులు ఎలా తీసేస్తున్నామో. అలాగే తాడు కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా ఉంటే అది కూడా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఫ్రెష్ ఆకు శుభ్రంగా ఆకుపచ్చగా ఉంటుంది, చక్కటి సువాసన కూడా వస్తుంది. అందువలన ఈ ఆకుపచ్చ ఆకుని మనంతా సార్ట్ చేసాం కదా, వేళ్ళు కట్ చేసేసాము, కుళ్ళిపోయిన ఆకులు తీసేసాము, ఎండిపోయిన ఆకులు తీసేసాము. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న ఈ ఆకుపచ్చ ఆకుని చక్కగా మనం కాగితాలు వేసిన డబ్బాలో వేసుకోవాలి. కాగితం వేసిన డబ్బాలో వేసుకుని మూత పెట్టేసుకుని fridge లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మళ్ళీ వెంటనే fridge లో పెట్టేసుకుంటే సువాసన పోకుండా ఉంటుంది. నాలుగు రోజులే కాదు, పద్నాలుగు రోజులు కూడా నిల్వ ఉంటుంది. చూశారు కదండి, ఈ కొత్తిమీర కరివేపాకు ఎలా జాగ్రత్త పెట్టుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలి అనే విధానాన్ని చూశారు కదా. Okay, thank you friends.